Welcome to Tirupati Sripragna DSC. ఈరోజు మనం SGT Baahubali mentorship batch schedule ఒకసారి చూద్దాం. దీనికంటే ముందు మరొక విషయం మీతో మళ్ళీ మళ్ళీ మాట్లాడాలనుకుంటున్నాము. ఎందుకంటే మనం కంటిన్యూగా ఎగ్జామ్స్ అయితే పెడుతున్నాం. కానీ చూడండి, నిన్న వచ్చిన పత్రికా ప్రకటన ప్రకారం అయితే 39% మంది మాత్రమే క్వాలిఫై అయ్యారు. అంటే 97,000 మందికి. ఎంతమంది రాస్తే 2,48,000 మంది ఎగ్జామ్స్ రాస్తే 97,000 మంది మాత్రమే క్వాలిఫై అయ్యారు. అంటే చదవడం లేదు, ఎవరు కూడా చదవడం లేదు. కాబట్టి మీరైనా చదవడం ప్రారంభించండి. ఇప్పుడు బాహుబలి బ్యాచ్ కంటెంట్ ఒకసారి మనం గమనించినట్లయితే చూడండి, న్యూ అప్డేటెడ్ వీడియో క్లాసెస్ అయితే అప్డేట్ చేశాము. ఇది 2025 ప్రీవియస్ వీడియో క్లాసెస్, దీనికి సంబంధించి ఇన్ని వీడియోలు ఉన్నాయి చూడండి, ఇలా ఉంటుంది. ఇప్పుడు 2026 అప్డేటెడ్ వీడియో క్లాసెస్ ఒకసారి చూసినట్లయితే దీంట్లో మొదటగా మనం సైన్స్ అప్లోడ్ చేస్తున్నాం. సైన్స్లో ఫిజిక్స్కి సంబంధించి 6వ తరగతి, 7వ తరగతి, 8వ తరగతి వీడియోలు చూడండి. ఇలా క్లాస్ వైజ్ అయితే ఇలా అప్లోడ్ చేయడం జరిగింది చూడండి. ఇలా ఇంకా 9th 10th కూడా మీకు అప్డేట్ అవుతుంది. అలాగే మిగిలినవన్నీ కూడా మీకు ఈ కోర్సులో అప్డేట్ అయితే అవుతూ ఉంటుంది. కాబట్టి మీరు దాని గురించి ఏమాత్రం మీరు ఆలోచించాల్సిన అవసరం లేదు. ఇప్పుడు మనం 5వ వారాన్ని అయితే ప్రారంభించుకున్నాము. దీంట్లో మనం షెడ్యూల్ అయితే ఒకసారి చూసినట్లయితే రేపు మనకు 7వ తరగతి తెలుగు వాచకం, అంటే కంప్లీట్గా 7వ తరగతికి సంబంధించిన తెలుగు టెక్స్ట్ బుక్ని మీరు చదువుకోవాలి. అప్పుడే ఈ ఎగ్జామ్ని మీరు బాగా రాయొచ్చు. పదే పదే చెప్తున్నాము, చదవండి, చదువుతూనే ఉండండి, ఎగ్జామ్స్ రాయండి. మన దగ్గర జనవరి 18 నుండి అఖండ టెస్ట్ సిరీస్ 1 అనేది స్టార్ట్ అవుతుంది. ఇది టెక్స్ట్ బుక్స్ను లైన్ టు లైన్ చదివించేటువంటి ఒక మంచి ప్రణాళిక, ఎక్కడా కూడా మీకు దొరకనేటువంటి ప్రణాళిక. ఇది ఆఫ్లైన్ ఆన్లైన్ రెండింట్లోనూ ఉంటుంది. మీదికి ఏది కన్వీనియంట్ అయితే మీరు అందులో జాయిన్ అయ్యి మీరు ఎగ్జామ్స్ అనేది రాయొచ్చు. అలాగే మన దగ్గర ఎస్జిటికి సంబంధించి తెలుగు మీడియం మెటీరియల్స్ అందుబాటులో ఉంది. కావాల్సిన వారి నెంబర్కి కాల్ చేయండి. Thank you for watching.